పెద్దరాసు వీరయ్యకు, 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 పెద్దరాసు వీరయ్యకు.
శ్రీనివాసాయ మంగళం, శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పెద్దయ్య, పెద్దరాసు వీరయ్య గారు తన కొడుకు మల్లయ్య ఉండగా అల్లుడికి పట్టాభిషేకం చేస్తున్నారెందుకు? ఇలాంటి విషయాలు సభలో చెప్పకూడదు. అయినా నీకు తెలియాలి కాబట్టి చెప్తాను విను. పెద్దరాసు వీరయ్య గారు మహావీరుడే కాదు, గొప్ప న్యాయ నిర్ణేత. తన కొడుక్కంటే తన అల్లుడే అన్ని రకాలా తగినవాడు కాబట్టి పదవికి కూడా అర్హుడు. అందుకే చెన్నక వెంకటరాయల వారికి పట్టాభిషేకం చేస్తున్నారు.
మంత్రి, సేనాధిపతులారా, సభా ఉన్నతోద్యోగులారా, బంధుమిత్రులారా, ప్రజలారా, అందరికీ నా నమస్కారాలు. ఆనాడు నా విలువిద్యా నైపుణ్యతకు మెచ్చి బుక్కరాయలు వారు ఈ బుక్క పట్టణానికి నన్ను సామంతరాజును చేశారు. ఇప్పుడు వయసు మీరుతున్నందున నా అల్లుడు మరియు నా మేనల్లుడు అయిన చెన్నక వెంకటరాయలు వారి తెలివితేటలకు, చతురతకు సంతృప్తుడినైన నేను ఈ సంస్థానానికి వారసుడిగా, సంస్థానాధీశుడిగా ఆయనను నియమిస్తూ బాధ్యతలు అప్పగిస్తున్నాను. ఇన్నాళ్ళు మీరంతా నన్ను ఎలా అయితే గౌరవించారో అలాగే మీ సహాయ సహకారాలు చెన్నక వెంకటరాయల వారికి అందిస్తారని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను.
చెన్నక వెంకటరాయలకు, చెన్నక వెంకటరాయలకు, చెన్నక వెంకటరాయలకు, చెన్నక వెంకటరాయలకు, చెన్నక వెంకటరాయలకు.
మహాజనులారా, మీ అందరికీ నా నమస్సుమాంజులు.
మా మామగారు నాపై నమ్మకంతో అప్పగించిన ఈ బాధ్యతలను త్రికరణ శుద్ధిగా పాటించి ప్రజలకు కలిగిన కష్టాలకు స్పందించి సుపరిపాలన అందిస్తానని, నిష్పక్షపాతంగా రాగద్వేషాలకతీతంగా ప్రజా సమస్యలను పరిష్కరించి అహర్నిశలు ప్రజాసేవలో అంకితభావంతో పనిచేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మా ఇలవేల్పు శ్రీ వరగిరి వెంకటేశ్వరునిపై ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను.
ప్రజలారా, పండగ చేసుకోండి. కళాకారులారా, మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఈ వారం రోజులు ఉత్సవాలను జయప్రదం చేయండి.
పెద్దరాసు వీరయ్యకు, పెద్దరాసు వీరయ్యకు.
మహారాజా, మీకోసం మంత్రి, సేనాధిపతి, కోశాధికారి, శాస్త్రి గారు వేచి ఉన్నారు.
మహారాజా, ఈ అత్యవసర సమావేశానికి కారణం ఏమిటి?
ఆనాడు మా మామగారికిచ్చిన మాట ప్రకారం ప్రజలందరి ముందు ప్రమాణం చేసినట్లు పాలన సాగిస్తున్న నాకు ఏమిటి అగ్నిపరీక్ష? ఈ కరువు రక్కసి వెంటాడడమేమిటి? కూడులేక నిలువ నీడలేక అలమటించే ఈ సంస్థాన జనులను, మూగజీవాలను ఈ దుస్థితి నుంచి బయటపడేసే తరుణోపాయమే లేదా? మీరైనా చెప్పండి.
మహారాజా, కప్పలకు పెళ్లిళ్లు చేశాం, గాడిదలకు పెళ్లిళ్లు చేసి ఊరేగించాం. ఊరి దేవతకు జంతు బలిస్తే.
వద్దొద్దు, మన ప్రాణం పోయినా పర్వాలేదు, మరో ప్రాణిని బలి ఇవ్వొద్దు. కోశాధికారి ధర్మన్నగారు, ప్రస్తుతం మన ఖజానా పరిస్థితి ఏమిటి?
మహారాజా, పెనుగొండ రాయలవారి నుండి వచ్చిన ధనధాన్య సహాయము, గూటిబయలు గంగరాజుల వారు పంపించిన ధాన్యము చాలా వరకు ఖర్చయిపోయినవి. అతి జాగ్రత్తగా వాటిని వినియోగిస్తున్నాం. మన ఊరిలోని షరాబు నాగయ్య, బైసాని గోవిందయ్య గార్ల వద్ద కూడా కొంత ధనధాన్యం రుణంగా తీసుకున్నాం.
మహారాజా, ఇంకా మన పొరుగు సంస్థానాల నుంచి సహాయ సహకారాలు తీసుకుందాం. వచ్చే ఏడైనా మనకు మంచి రోజులు రాకపోతాయా?
మహారాజా, మీరు అన్యథా భావించనంటే నాదో చిన్న విన్నపం.
చెప్పండి.
మీ పుణ్య దంపతులిద్దరికీ నారాయణుడు పుట్టిన తర్వాత కూతురు కోసం ఎన్నో నోములు నోచారు.
శాస్త్రిగారు, ఆ చెప్పేదేదో పూర్తిగా చెప్పండి.
<laughs> మీరు తిరుపతి వెళ్ళి మీ ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే మీ కోరిక ప్రకారం మీకు కూతురు జన్మిస్తుంది. అంతేకాకుండా ఈ కరువు కాటకాలన్నీ కూడా దూరం అవుతాయని నా గట్టి నమ్మకం.
అవును బావా, శాస్త్రిగారు చెప్పినట్లుగా మీరు తిరుపతి వెళ్ళి ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకుని రండి.
రేపే స్వామివారి దర్శనానికి ప్రయాణం. సేనాపతి.
ఆజ్ఞ మహారాజా.
ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి.
చిత్తం మహారాజా.